నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం కిష్టంపేట గ్రామంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ సమక్షంలో సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీణవంక మండలం కిష్టంపేట గ్రామానికి చెందిన సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా మొదటి నుండి బీఆర్ఎస్ లో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిష్టంపేట గ్రామస్తులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కిష్టంపేట గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో చేయడానికి గల కారణాలు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు వివిధ పార్టీలో ఈరోజు ప్రణవ్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి గ్రామానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో ప్రతి పని ఏ పని ఉన్నా కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను, చేస్తానన్నాడు. మాకు పక్క హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా గతంలో మేమందరం కూడా కౌశిక్ రెడ్డికి ఒక ప్రాణ స్నేహితుడి కంటే ఎక్కువ ప్రాణం ఇచ్చి పనిచేసినాం. అట్లాంటి వాళ్ళ గుర్తింపు లేక మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు గుర్తు తగిన గుర్తింపు తగిన న్యాయం జరగలేదు. కాబట్టి మేము పార్టీ మారడం జరిగింది. ఇక ముందు కాంగ్రెస్ పార్టీనే కొనసాగుతాం, కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తాం. మేము ఉన్నంత వరకు, మా ఊపిరి ఉన్నంత వరకు కాంగ్రెస్లో పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.